Murali Naik 2 నిమిషాలు సంతాపం స్టార్ట్. ఓకే, మన బైరి శ్రీనివాస్.
అంటే కనీసం ఒక 10 to 3 or 4, అదే 10 గంటల నుండి 4 గంటల వరకు కూడాను ఎక్కువ వడదెబ్బ తగిలే అవకాశం ఎక్కువ ఉంటుంది. కేవలం ఎండలోకి వెళ్తేనే వడదెబ్బ తగులుతుందనే ఇది కాన్సెప్ట్ ఏం లేదండి, ఇంట్లో ఉన్నా కానీ తగలడానికి ఛాన్స్ ఉంది. ఎస్పెషల్లీ ఏజ్ అయినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎలక్ట్రోలైట్ లాస్ అంటాం, సోడియము పొటాషియము ఇవి పోతూ ఉంటాయి బయటికి, ఆ చెమట ద్వారా పోతుంటాయి, వీక్ అయిపోతాం, కాళ్ళు చేతులు పిక్కలు తిరగబట్టము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో దీనికి పరిష్కారం ఏంటంటే నీళ్ళు బాగా తాగుతుండాలి. సాధ్యమైనంత నీడ పట్టున ఉండడానికి ట్రై చేయండి, చెట్టులో నీడను కానీ ఇంట్లో కానీ ఫ్యాన్ కింద కానీ. ఏసీ ఎక్కువ ఉండాల్సిన పనే లేదు, కాకపోతే ఎల్డర్లీ పీపుల్ కొంచెం ఏసీ అడ్వైజబుల్ మరి ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో. కాకపోతే ఈ సోడియం లాసు పొటాషియం లాసు ఎంత తీవ్రంగా ఉంటాయంటే కొన్నిసార్లు మన దగ్గర పేషెంట్స్ వస్తూ ఉంటారు, కోమాలో వస్తుంటారు 60-70 అబోవ్ వాళ్ళు. తీరా చూస్తే సోడియము మామూలుగా 135 నుండి 145 ఉండాల్సింది 125, 135, 130 వెళ్ళిపోతూ ఉంటారు, కోమాలోకి వెళ్ళిపోతుంటారు. సో దీని పరిష్కారం ఏంటంటే వాటర్ బాగా తాగుతున్నాం ప్రతి గంటకి 2 గంటలకి. తర్వాత కొబ్బరి నీళ్ళు డయాబెటిక్ కాకపోతే మామూలు ఇంటి దగ్గర ORS తయారు చేసుకోవచ్చు. గ్లాసు నీళ్ళకి ఒక 2 చెంచాలు పంచదార, ఒక చిటికెడు ఉప్పు, వ్యాలెట్ ప్యాకెట్లు తాగొచ్చు, నిమ్మకాయ నీళ్ళు తాగొచ్చు, కాస్త సాల్ట్ వేసుకొని. మరి హైపర్ టెన్షన్ బీపీ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు, గంజిలో ఉప్పు వేసుకొని తాగొచ్చు, మజ్జిగ తాగొచ్చు, వాటర్ మామూలు వాటర్ కూడా తాగొచ్చు. ఇవన్నీ మీకు దీనికి ఇదేంటంటే మెయిన్ యూరిన్ బాగా వచ్చేట్టు చూసుకోండి. మనకి డిహైడ్రేషన్ లేదంటే దానికి మెయిన్ ఇండికేషన్ అంటే యూరిన్ బాగా వచ్చేట్టు చూసుకోవాలి. సో నీళ్ళు బాగా తాగుతూ ఉండాలి. తర్వాత చల్లటి గుడ్డతోని ఒళ్ళంతా తుడుచుకోవటం, అవసరం అంటే వాటర్ దొరికితే వాటర్తో మొత్తం ఒళ్ళంతా తుడుచుకోవటం, 2-3 సార్లు స్నానం చేయటం, ఇవన్నీ ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకోవాలి. తర్వాత మసాలాలు, వేపుళ్ళు, నాన్ వెజిటేరియన్ అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే నాన్ వెజిటేరియన్తో మామూలు వెజిటేరియన్ కంటే ఎక్స్ట్రా ఇవన్నీ యాడ్ అయిపోతుంటాయి. ఉప్పు కానీ, కారం కానీ, మసాలా కానీ ఇవన్నీ శరీరానికి మంచివి కాదు. ఏదో అకేషనల్గా ఎప్పుడో తినడం తప్పించి మామూలు కాయగూరలు, పులుసు కూరలు, ఫ్రైస్ కాకుండా పులుసు కూరలు, తర్వాత ఫ్రూట్స్, సలాడ్స్, వెజిటబుల్స్, ఇవన్నీ నట్స్ ఇవి ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఎక్సర్సైజ్, ఓవర్ ఎక్సర్సైజ్ పనికిరాదు.
తక్కువ లిమిటెడ్గా చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో కూడా నడుచుకోవచ్చు. ఓల్డ్ ఏజ్ పీపుల్, బయటికి రాలేనటువంటి వాళ్ళు ఇంట్లో పొద్దున 10 నిమిషాలు, మధ్యాహ్నం 10 నిమిషాలు, రాత్రి 10 నిమిషాలు ఇంట్లో తిరిగినా సరిపోతుంది టైం పెట్టుకోండి. అది ఈ ప్రికాషన్స్ అన్ని తీసుకోండి. తీసుకుంటే
ఇప్పుడు.